నమస్తే, welcome to D24 news. కిర్లంపూడిలో మండల పార్టీ అధ్యక్షుడు చదరం చంటిబాబు ఆధ్వర్యంలో టిడిపి 43వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. టౌన్ ప్రెసిడెంట్ మద్దాల మణికంఠ స్వామి టీడీపీ నాయకులతో కలిసి జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా చంటిబాబు మాట్లాడుతూ తెలుగు ప్రజలలో రాజకీయ చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి స్వర్గీయ నందమూరి తారక రామారావు అని, పార్టీ స్థాపించి 43 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలిపారు. గత పాలకులు రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి పదంలో దూసుకెళ్తుందని, ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చొరవతో నియోజకవర్గం అభివృద్ధి చెందుతుందని తెలిపారు. కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, టీడీపీ నాయకులు తూము కుమార్, కుర్ల చిన్నబాబు, కాళ్ల వెంకటేష్, ఆళ్ల నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, నీటి సంఘం డీసీ వైస్ ప్రెసిడెంట్ శరకణం వీరబాబు, నీటి సంఘం అధ్యక్షులు తూము శ్రీరామమూర్తి, రాపేటి గణేశ్వరరావు, ఉల్లూరి సత్యనారాయణ, మాదిరెడ్డి ప్రభాకర్ రావు, వార్డు మెంబర్లు సరిసే శివ, చదరం శ్రీను, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు, జై నారా లోకేష్ గారు.
కొద్దిగా ఇంకా అలా ఉండు రమేష్. నాన్నబాబు కొద్దిగా వెనకొచ్చా నువ్వు. ఇలా చూడండి ఒకసారి.
అమ్మా ఇలా పెట్టమ్మా.
ఇలా ఇలా చూడండి.
అన్న కొద్ది.
రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి 43వ వసంతం పూర్తి చేసుకోవడం అయింది. అందులో భాగంగా ఈరోజు జాతీయ పార్టీ అధ్యక్షుల వారు స్వర్గీయ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీని స్థాపించి దిగ్విజయంగా పార్టీ యొక్క బడుగు బలహీన వర్గాలకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ ఈ రోజు వరకు పార్టీని ముందుకు సాగించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కిర్లంపూడి మండలం జగపతినగరం పంచాయతీలో 43వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మా ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారు ఆదేశాల మేరకు, నవీన్ కుమార్ గారు పిలుపు మేరకు ఈరోజు జెండా ఆవిష్కరించడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ ప్రజలు గత ఎలక్షన్లో జరిగిన ఎలక్షన్లో భారీ మెజార్టీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క ఆవిష్కరణ పురస్కరించుకొని ఈ పంచాయతీలో కేక్ కటింగ్ చేయడం జరిగింది. అదేవిధంగా కొన్ని కొన్ని సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రజలందరూ వచ్చి దిగ్విజయంగా కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన గత పాలకులు ఇప్పుడు గాడిలో పెట్టి మంచి రాజధాని నిర్మించి, పోలవరం ప్రాజెక్టును నిర్మించి ఈ ఇక్కడ భావితరాల భవిష్యత్తుకు మంచి ఫ్యాక్టరీలు, ప్రాజెక్టులు తీసుకొచ్చి ఇక్కడ ఎంత చేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మంచి సుపరిపాలన సాగించడం సాగుతుంది.